గోక్షర వృక్షము ఏంటి? గోక్షర వృక్షము అని నేను ఇంగ్లీష్లో చూస్తే బ్రాబుల్ ట్రీ అంట. అది నాకు కొత్తగానే అనిపించింది, బ్రాబుల్ ట్రీ. కానీ మనకు బైబిల్లో ముళ్ళ చెట్టు అట అది, అంటే కంప. ఈ చెట్టు అంటుంది, మీరు నిజముగా నన్ను మీ మీద రాజుగా నియమించగోరిన ఎడల. ఎవరిని? ముండ్ల చెట్టుని. నన్ను రాజుగా మీరు నియమించినట్లయితే రండి, నా నీడను ఆశ్రయించండి. ఏమిటా నీడ? అన్నీ ముళ్ళే. చూడండి అసలు. లేదా అగ్ని నాలో నుండి బయలుదేరి. నిజమే, ముళ్ళ కంప కాలినంత బలంగా ఇంకేది కాలదు. అగ్ని నాలో నుండి బయలుదేరి లెబానాను దేవదార. ఎంత పెద్ద చెట్లండి అయ్యి, చెక్క. ఆనాడు దేవాలయం కట్టినప్పుడు వాటి చెక్కలనే వాడింది. వాటినైనా నేను కాల్చి పడేస్తా. జస్ట్ ఒక దేవుడు కానీ ఈ లెబానాను దేవదారు వృక్షములను ఆయనకి ఇష్టమైన చెట్లండి అయ్యి. ఇక్కడ దేవుడు గోక్షర వృక్షంని ఇష్టపడతాడా, లెబానాను వృక్షంని ఇష్టపడతాడా? ఇది సందర్భం అయితే కాదు, కానీ జస్ట్ ఒక మాట చెప్పటం కోసం అది మీకు చూపించా. దేవుడు చెట్లను సైతము తృప్తి పరిచేటువంటి దేవుడుగా మనం చూస్తాము. దేవదారు వృక్షములు విరుచును, యెహోవా లెబానాను దేవదారు వృక్షములు ముక్కలుగా చేయును. తర్వాత దూడవలే అవి గంతులు వేయినట్లు ఆయన చేయును. లెబానోనును సిరియోనును గొర్రెపోతు పిల్లల వలె గంతులు వేయినట్లు ఆయన చేయును. లెబనన్ అనేది ఒక ప్లేస్, అది ఒక ఇప్పటికే ఉంది లెబానోను దేశం. మరి ఈ సిరియోను ఏంటి? చదివి లెబానోన్ అనేది ఒక ప్లేసు, ఈ సిరియోన్ ఏంటి? ఇంకా మనం చదువుతుంది బైబిల్ స్టడీ కదా, కాబట్టి తెలుసుకోవాలి ప్రతి పదాన్ని బైబిల్లో. ఇక్కడ లెబానోనును సిరియోనును గొర్రెపోతు పిల్లవలే గంతులు వేయనట్లు ఆయన చేయను. ఇంతకీ ఈ సిరియోను అంటే ఏంటి అని కానీ చూస్తే ఒకసారి చూద్దామా? ద్వితీయోపదేశకాండం మూడు తొమ్మిది ఒకసారి చూడండి. సిరియోను అంటే అర్థం ఏంటి? హెర్మోను. సిదోనీయులు అంటారట ఆ మాట. సిదోనీయులు అంటే వాళ్ళొక తెగ ప్రజలు. ఈ హెర్మోను, హెర్మోను మనకు అందరికీ తెలిసిన పేరే. హెర్మోను, హెబ్రోను ఇవన్నీ అక్కడ ఉన్నటువంటి ప్లేసెస్ ఇజ్రాయెల్ దేశంలో. సో ఇక్కడ హెర్మోను అనే పదాన్ని ఒక తెగవారు దాన్ని సిరియోను అని పిలుస్తారు. ఇప్పుడు అది మనకు అర్థమైంది కదా. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు ఈ వచనంలో? లెబానోనును, ఇప్పుడు మనం చదువుదాం, సిరియోనును అనగా హెబ్రోనును గొర్రెపోతు వలె పిల్ల వలె గంతులు వేయనట్లు ఆయన చే. అంటే దేవుని స్వరం ఇక్కడ ఏం చేస్తుంది అంటే అందరినీ ఆనందింపచేస్తుంది, ఉత్సహించేలా చేస్తుంది. గంతులు వేయనట్లు చేయును అనే మాటని ఇక్కడ మనం చూస్తే చాలామంది ఈ రోజుల్లో కొన్ని సంఘాలు నిజంగానే గంతులు వేస్తున్నారు. బైబిల్లో ఉన్నటువంటి ఒక పదాన్ని ఇంకొక విధంగా వాడుకోవటం అది కాదు. ఇక్కడ గంతులు వేయాల్సింది నీ హృదయం, నాట్యం వేయాల్సింది నీ మనస్సు అన్న విషయం మనం జ్ఞాపకం చేసుకోవాలి.